నేను చేస్తున్నా చేస్తున్నా.
ఇప్పుడు నీకేం కావాలి? ఎదిట విరాట్ ఇదిగో.
నాకు దుఃఖం కావాలి,
ఆ? ఏంటిది?
నాకు దుఃఖం కావాలి,
ఏ, సరిగ్గా చెప్పా.
దుఃఖాలి, దుఃఖి దుఃఖాలి
ఆ? దుప్పటా? ఎందుకు?
కావాలి,
ఎందుకమ్మా?
దుఃఖాలి
ఉమ్, చలి పుడుతుందా?
పోతుంది,
ఎదుటి తిరుగు తిరుగు. ఏం కావాలి?
దుఃఖాలి చలిపోతుంది,
ఆ? కరెంట్ పోయిందా?
చలిపోతుంది,
అమ్మో, ఏంటిది?
చలిపోతుంది.
చలి పుడుతుందా? చలి పుడితే దుప్పటి కావాలా? ఏం కావాలి?
కుప్పంట
కప్పుకుంటా. ఏంటిది చెప్పు.
అది ఇది అది ఇది నాకు ఇది ఇది
ఆ? ఇదొద్దు, ఇదెందుకు? ఇది బెడ్ మీద ఉంది కదా. నీకు ఇంకెక్కడ నీదేడుంది?
నాది బిడ్డ ఉంది,
ఆ?
అది
లోపలుందా? ఏంటిది అది? ఏం కావాలి?
దుఃఖాలి
దుప్పట. చలి పుడుతుందా? ఓయమ్మ, వర్షం పడుతుంది కదా,
కప్పుతుంది,
పడుతుందా? ఇప్పుడు వర్షం పడితే నీకు దుప్పటి కావాలా? ఏం చేస్తావు దుప్పటి?
కప్పుందా
కప్పుకుంటా. ఓయ్ తల్లా, అవునా?
కప్పుందా
ఆహా, కప్పుకుంటా. ఉమ్, మంచోడు. ఇంకేం చేస్తా?
కప్పుందా
కప్పుకుంటావు. చలి పుడుతుంది ఏంటి?
కప్పుందా
అదే కప్పుకుంటావు, చలి పుడుతుందా?
దుప్పటి
దుప్పటీనా? ఇదేనా బెడ్షీట్? ఇదేనా?
ఇది దుప్పటి.